శాఖ శాఖ డిప్యూటీ కమిషనర్ గా రమేష్ బాబు స్వీకరించారు సంబంధించిన భూముల పరిరక్షణకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని నూతనంగా బాధితులు చేపట్టిన డిప్యూటీ కమిషనర్ డీఎల్వీ రమేష్ బాబు పేర్కొన్నారు శుక్రవారం కాకినాడ దేవాదాయ ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ కార్యాలయంలో ఆయన బాధ్యతలు చేపట్టారు డిప్యూటీ కమిషనర్ గా పనిచేసిన విజయరాజు బదిలీ కావడంతో ఆయన స్థానంలో ఏ సుబ్బారావును ఇన్ఛార్జిగా వేశారు అనంతరం పూర్తి బాధితులతో మేష్ బాబును ప్రభుత్వం నియమించింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు జై సత్యదేవర్ మరి ఈ రోజు కాకినాడ డిప్యూటీ కమిషనర్గా జాయిన్ అయ్యాను సూర్నారాయణ స్వామి దాస్త బదిలీపై రోజు ఇక్కడ కాకినాడ డిప్యూటీ కమిషనర్గా జాయిన్ అయ్యి చాక్ తీసుకున్న జరిగింది మరి ఇదే డిప్యూటీ కమిషనర్ మూడు తూర్పు జిల్లాల్లో కృష్ణ మరి ఇటీవల బయట జిల్లాలతో కలిపి ఏడు జిల్లాలుగా ఉంది తూర్పుగోదావరి జిల్లా మూడు జిల్లాలు కాను పశ్చిమ గోదావరి జిల్లా రెండు జిల్లాలు కానీ కృష్ణా రెండు జిల్లాలు కానీ వరిసి ఏడు జిల్లాలు మరి ఇదివరకు పూర్వం చా కమిషనర్ రాజమండ్రిగా నేను పనిచేసిన అనుభవం ఉంది అదేవిధంగా ఇదే డీసీ ఆఫీస్లో నేను డీసీగా కూడా టూ ఇయర్స్ ఇన్ఛార్జ్ చేసిన అనుభవం కూడా ఉంది మరి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నేను జూనియర్ రెసిడెంట్గా ఇదే ఆఫీసులో నేను జాయిన్ అవ్వడం జరిగింది మరి ఈ డిపార్ట్మెంట్లో నాకు ముప్పై ఐదు సంవత్సరము సర్వీస్ బుక్ ఉన్నాను కాబట్టి ఈ అనుభవంతో మరి నా తోటి ఉద్యోగుల సహాయ సహకారాలతో మరి ఇంజనీరింగ్ సిబ్బంది మరియు కార్మి అధికారులు మరియు మా ఉన్నతాధికారులు కమిషన్ గారు మరి దేవాదాయ సార్ మార్చులు అందరి యొక్క సహాయ సహకారంతో వారి యొక్క సూచనతో దిగ్విజయంగా ఈ డిప్యూటీ కమిషనర్ కాకినాడ పదవికి న్యాయం చేస్తానని సమయంగా తెలియపరుస్తున్నాను అదేవిధంగా మరి దేవస్థానానికి సంబంధించిన అనేక భూములు అన్ని ఉన్న ఉన్నారు ఎల్పి అలాగే మరి ట్రిబ్యునల్లో వీక్షణి ఇంప్లిమెంట్ కానికేసిన కానీ ఏమన్నా ఉంటే మా సహాయ కమిషన్ ద్వారా రివ్యూ చేసి వాటిని కూడా తగిన చర్యలు తీసుకుంటాను అదేవిధంగా మరి దేవాలయంలో ఇప్పుడు దసరా ఉత్సవాలు మొదలవుతున్నాయి రేపు మూడో తారీఖు నుంచి మరి ఎక్కడెక్కడైతే ఈ దసరా ఉత్సవాలు జరుగుతాయి ఈ మూడు జిల్లాల్లో కూడా సంబంధిత కార్వరిదారులు మరియు సహాయ కమిషనర్లు తనిఖీదారులు వీళ్ళందరితో కూడా రివ్యూ చేసి అక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తయి భక్తులు అన్ని సౌకర్యాలు కలిగే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని సహా ఉంటుంది థ్యాంక్ యూ